తిరుపతి జిల్లా వాకాడు మండలం తూపిలిపాలెం పర్యటన ప్రాంతంగా ఉన్న బీచ్ సమీపంలో సముద్ర తీరానికి వంద మీటర్ల దూరంలో పది గిరిజన కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ పది కుటుంబాలు ఇసుక దిబ్బలపైన నివసిస్తూ చాలా ఇబ్బందులు పడుతూ ఎలాంటి వసతులు లేక జీవిస్తున్నారు. వీళ్ళు చాలా దుర్భరమైన జీవితాలను గడుపుతున్నారు. వీళ్ళ ప్రభుత్వ జనాభా లెక్కల్లో ఉన్నారా లేరా? National Rights Information Act and Human Rights Commission ఆధ్వర్యంలో ఈ నిరుపేద గిరిజన కుటుంబాలను గుర్తించారు. Human Rights State Vice President Murari Madhu సమాచారం మేరకు అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు స్వప్న ఆధ్వర్యంలో National Human Rights Chairman Doctor Jilani Basha పిలుపు మేరకు స్టేట్ ప్రెసిడెంట్ నీలం సురేందర్ రెడ్డి దాతృత్వంతో ఈ గిరిజన కుటుంబాలకు నిత్యావసర సరుకులు, నూతన వస్త్రాలు అందజేయడం జరిగింది. వారు దేశ జనాభా లెక్కల్లో కూడా లేరు. వారికి వైద్య ఆరోగ్యం అందడం లేదు, రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, ప్రభుత్వం ద్వారా ఎలాంటి వసతులు అందడం లేదని వారు తెలిపారు. ఇకనైనా ప్రభుత్వ అధికారులు కన్ను తెరిచి ఈ పేద గిరిజన వాసులను గుర్తించి ప్రభుత్వం ద్వారా వచ్చు పథకాలను వారికి అందేలా చూడాలని వారు కోరడమైనది.
నివాసము ఇందులోనే వర్షం వస్తే మళ్ళీ కారుతా ఉంటాయి నీళ్లు కూడా.
అధికారులు ఒక్కసారి దీన్ని పరిశీలించండి. ఒక్కసారి పైన తాటాకు, కింద ఇసుక, ఇక్కడ వాళ్ళు దుప్పట్లు బెడ్షీట్లు వేసుకొని ఏ విధంగా ఇలా జీవనం గడుపుతున్నారో ఒకసారి అధికారులైనా కొంచెం చూసి చలించి స్పందించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.
స్పందించాలి. ఓకే.
ఇలాంటి గిరిజనుల పట్ల ప్రభుత్వాలు ముందుకొచ్చి వాళ్ళ జీవన వ్యవస్థను చూసి కనీసం వాళ్ళ కనీస అవసరాలైనా కల్పించాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం.
ఓకే.
ఇల్లు ఈ మాదిరిగా ఉంది సార్. వాన కురిస్తే ఇల్లు కురుస్తుంది సార్. వానలు కొట్టుకుంటూ కొట్టుతూ మా ఇల్లు చూడు సార్. మా ఇల్లు చాలా ఇదంతా ఊడిపోయి గాలి కొడితే మట్టంతా ఊడిపోతాయి.
తాటికి కూడా మొత్తం చేతులు పెట్టేసింది సార్ మొత్తానికి.
చిల్లు పెట్టేసింది సార్ మాకు ఇంట్లో. ఒకళ్ళు పెట్టుకుని ఇల్లంతా ఊడిపోయి సార్ మాకు.
లోపల కర్రలు కానీ అంతా మొత్తం చేతులు పెట్టేసి.
ఇట్ట ఇట్టడ్డం తీసేసి.
అందరూ పడతారని
వీళ్ళకి ఆధార్ కార్డులు చెప్పేది అవి ఇవి ఓటు హక్కులు అవన్నీ లేనప్పుడు అవన్నీ లేనప్పుడు
లేవు, ఓటు హక్కు లేదు, వీళ్ళు అసలు సమాజంలో ఉన్నారా లేదా అని లేదు, అసలు లెక్కలోనే లేదు.
పట్టించుకోవద్దు.
కానీ పోయేటప్పుడు షాపు కాడు కూడా ఆపు పాపు ఇవ్వకూడదు, అంతే కదా. వీళ్ళకి ఏం హక్కు లేనప్పుడు వాడు ఎందుకు కొంటారు?
బ్యాంక్ తిరగడానికి వాళ్ళకి అసలు మనీ లేదు. ఆయన భార్య చనిపోయిందని చుట్టాలు ఇచ్చినట్టున్నారు.
ఇప్పుడని కాదులే, ఇప్పుడని కాదు.
తాగేదానికి షాప్ వాడి డబ్బే
మాకు నీళ్ళు సార్, ఇయ్యో సార్ మాకు నీళ్ళు. ఈ తాగేదానికి కూడా ఉప్పు నీళ్ళు అయిపోతుంది సార్. ఈ ఉప్పు కాలువ వెంబడి మీరే ఏదైనా సహాయం చేయండి సార్.
చిన్న చలం
సార్ మా మా కష్టాలు చూడండి సార్, మాకు ఆధారం సార్.
అంటే చలమలు ఊరితేనే మాకు నీటి ఆధారం అని చెప్పేసి తాగేదానికి
మా సార్ వాళ్ళకి చెప్పు ఏ విషయం
చూడండి సార్, ఈ నీళ్ళు తాగుతున్నాం సార్ మేము సార్.
మేము అది నోడుకొని ఆ నీళ్ళు ఊడుకుంటుంటే పోసుకొని
మా కష్టాలు కూడా చూడండి
అంతే.
తాగుతున్నాము అని చెప్పు రాములమ్మ.
సార్. ఈ ఉప్పు నీళ్ళు తాగలేకపోతే మా బిడ్డలు చూడండి సార్ ఎట్ట ఉన్నారు. ఈ ఉప్పు నీళ్ళు తాగలేకపోతున్నారు సార్.
మా బిడ్డలు చెప్పు,
మీరు ఏదన్నా సహాయం చేయండి సార్.
మా బిడ్డలు పరిస్థితి అయిపోయింది. మా మా పరిస్థితులు
చెప్పమ్మా, నీ సమస్య అని చెప్పు.
మీరు మీరు ఏదన్నా చేయండి సార్.
ఊళ్ళో నెల.
ఇయ్యా సార్ మాకు నీళ్ళు. ఈ తాగేదానికి కూడా ఉప్పు నీళ్ళు అయిపోతుంది సార్. ఈ ఉప్పు కాలువ వెంబడి మీరే ఏదన్నా సహాయం చేయండి సార్.
చిన్న చలం
సార్ మా మా కష్టాలు చూడండి సార్, మాకు ఆధారం సార్.
అంటే చలమలు ఊరితేనే మాకు నీటి ఆధారం అని చెప్పేసి తాగేదానికి
మా సార్ వాళ్ళకి చెప్పు ఏ విషయం.
చూడండి సార్, ఈ నీళ్ళు తాగుతున్నాం సార్ మేము సార్.
మేము అది నోడుకొని ఆ నీళ్ళు ఊడుకుంటుంటే పోసుకొని
కష్టాలు కూడా చూడండి
అంతే.
తాగుతున్నాము అని చెప్పు రాములమ్మ.
సార్. ఈ ఉప్పు నీళ్ళు సార్.
పెద్దగా చెప్పు.
ఒకసారి మాకు స్థలాలు ఇచ్చి మాకు ఇల్లు మా ఇంట్లో చూడండి సార్, ఒకసారి పాడుపడిపోయిన ఇల్లు. మాకు స్థలాలు ఇస్తే మాకు ఇంట్లో బాగా కట్టుకుంటాం సార్. వానొస్తే బడిలోకి వెళ్ళిపోతాం సార్ మీ సార్. మా పిల్లకాయలు చూడండి సార్, సోదరాన్ని ఉన్నారు దిక్కులేని వాళ్ళగా ఉన్నాం సార్. సోదరు పట్టు సార్. మీరే మాకు తల్లిదండ్రి సార్, మీరే మాకు తల్లిదండ్రి సార్.
ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు సార్ మాకు. రాత్రిలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. రాత్రిలో పోవాలన్నా వర్షంలో బిడ్డలు ఎత్తుకుని బడిలోకి పోలేకపోతున్నాము.
మమ్మల్ని చూడండి సార్.
మాకు ఎక్కడైనా కొద్ది స్థలం ఇస్తే అక్కడ మేము ఇల్లు వేసుకొని గుడిసెలైనా వేసుకుంటాం సార్.
ఎప్పుడు వాన తుఫాను పడిపోతే మాకు సార్.
అది మీరు మేము మాకు దయ ఉంచి మాకు ఒక దారి చూపిస్తారని మేము ఆశిస్తున్నాము.
ఈ చట్టాల్లో ఈ చట్టాల్లో కూడా ఉండలేకపోతున్నాం. పిల్లకాయలు పాములు కూడా వచ్చేస్తున్నాయి, ఇళ్ళల్లో కూడా పాములు వచ్చేస్తుంది సార్.
ఒక ఒక యాభై మీటర్లు ఉంటుంది సముద్రం.
సార్ ఒకసారి మా.
నా పేరు డాక్టర్ ఎస్కే జిలాని బాషా. నేను National Right to Information Act and Human Right Protection Force national chairman గాను ఫౌండర్ గాను ఉన్నాను. ఈరోజు ఉదయాన్నే మాకు స్టేట్లో వైస్ ప్రెసిడెంట్ మురారి మధు గారు ఫోన్ చేసి, ఈ విధంగా మనం వాకాడు మండలం తూపిలిపాలెం గ్రామానికి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ కొంతమంది ఒక పది కుటుంబాలు ఉన్నారు, గిరిజన కుటుంబాలు, వాళ్ళని పరామర్శించి మనకు తగిన సహాయాన్ని చేసేసి వద్దాం. దానికి ముందుకు దాతగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం సురేందర్ రెడ్డి గారు ముందుకొచ్చి వాళ్ళకి విరాళాలని స్వీకరించడం, వాళ్ళకి నిత్యావసర వస్తువులన్నీ సమకూర్చడం జరిగింది. వాళ్ళకి బట్టలు అయితేనేమి, బియ్యం అయితేనేమి, కూరగాయలు అయితేనేమి. వాళ్ళ పరిస్థితి ఒక్కసారి చూడండి, వాళ్ళ ఇంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూపించండి. వాళ్ళకి ఇక్కడే వంద కిలో ఇక్కడ ఒక వంద మీటర్ల దూరంలోనే సముద్రం ఉంది.
నా పేరు నీలం సురేందర్ రెడ్డి. నేను National Human Rights Right to Information Act state working ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను.
ఇవాళ తూపిలిపాలెం దగ్గర ఉన్నటువంటి ఒక పక్కన ఒక చిన్న ప్లేస్కి వచ్చాము. ఇక్కడ అనాదిగా గత ఇరవై సంవత్సరాలుగా ఒక తొమ్మిది కుటుంబాల వాళ్ళు దాదాపు వాళ్ళ పిల్లలతోటి యాభై మంది జనాభాతో ఈ ఇసుక దిబ్బల మీద వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఆధార్ కార్డు కానీ, ఎటువంటి గుర్తింపు కార్డు కానీ, కనీసం ఓటు కార్డు కూడా ఓటు కూడా వాళ్ళకి లేదు. నిజంగా ఇంత అభివృద్ధి చెందుతున్నటువంటి మన రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో కానీ ఇలాంటి కుటుంబాలు ఇంకా ఉన్నాయంటే అది కూడా వాకాడు మండలం తూపిలిపాలెం గ్రామంలో, అది ఇసుక దిబ్బల మీద తొమ్మిది కుటుంబాలు వారు ఉన్నారు. వారికి అధికారులు వెంటనే స్పందించి.
ఇక్కడికి పిలిచిన వెంటనే వచ్చిన మా నేషనల్ ప్రెసిడెంట్ ఎస్కే జిలానీ బాషా గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం సురేందర్ గారు రెడ్డి గారు వాళ్ళ దాతృత్వంలో అడిగిన వెంటనే ఈ పేద ప్రజలకి పలసరుకులు ఇచ్చి పది కుటుంబాలని ఆదుకున్న దానికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. సార్, వీళ్ళకి ఎటువంటి ఆధార్ కార్డు కానీ, ఒక రేషన్ కార్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక ఇళ్ళ స్థలం ఇళ్ళ స్థలం కానీ ఏమీ లేదు సార్. తాగేదానికి నీళ్లు లేవు, పడుకునేదానికి చాపలు కూడా లేవు. వీళ్ళని దూరదృష్టి చూడకుండా మానవతా దృక్పథంతో చూసి వీళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిందిగా, ఇందులో భాగంగా మేడం గారు, స్వప్న మేడం గారు సార్ని, జిలానీ బాషా సార్ని నేషనల్ ప్రెసిడెంట్ గారిని పిలవండి, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం సురేందర్ రెడ్డి గారిని కూడా చెప్పండి సార్ అని చెప్తే చెప్పిన వెంటనే స్పందించి పలు సరుకులు ఇచ్చి మేడం గారి తరఫున ఇవ్వడం జరిగింది. ఇది చాలా శుభపరిమాణం. ఎంఆర్ఓ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు పట్టించుకొని వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను sir. Thank you.
Thank you thank you sir. Thank you. మా విన్నపాన్ని మన్నించి మా పిల్లల్ని మా వాళ్ళని చూడడానికి వచ్చారు సార్, మీకు ధన్యవాదాలు సార్. సార్, నా పేరు స్వప్న, నేను అమ్మ ఫౌండేషన్ ఫౌండర్ని సార్. వీళ్ళు ఉన్నారు అంటే ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నా వీళ్ళని గుర్తించి గుర్తించిన నాదులు లేరు. నేను ఐదేళ్ల నుంచి వీళ్ళ కోసం పోరాటం చేస్తున్నాను సార్. వీళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కనీసం అసలు చదువైనా ఇప్పిద్దామని. కానీ వీళ్ళకి ఎక్కడ చదువు స్కూల్లో జాయిన్ చేయాలన్నా కానీ, ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేయాలన్నా కానీ ఎక్కడ కూడా ఆధార్ కార్డు లేదనే కారణంతో వీళ్ళని అసలు ఎవరు జాయిన్ చేసుకోవడం లేదు. ఇది పెద్ద ఇది సార్. ఒక మూడు రోజుల క్రితము నేను ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడి వీళ్ళకి సరుకులు అవి ఇచ్చిపోయాను. అప్పుడు ఉన్న పెద్ద ఆమె ఒక మూడు మూడు రోజుల క్రితమే చనిపోయారు సార్. అంటే ఏ హాస్పిటల్లో కూడా వాళ్ళకి ఇంజక్షన్ వేయాలన్నా కూడా ఆధార్ కార్డు ఉందా, మీకు బీపీ మిషన్ చూడాలన్నా కానీ ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు లేకుండా వీళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. నాకు ఈరోజు చాలా బాధగా మాట్లాడుతున్నాను. నాకు అంటే ఆమె మొన్న నన్ను చేయిలు పట్టుకుని బతిమలాడారు, మేడం నాకు కన్ను ఆపరేషన్ అయిపోయింది.